హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ దుర్గా లీలాధర్. ఈరోజు ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి, బెల్లం దోశలు అంటారు, బెల్లం అట్లు అంటారు, రకరకాలన్నమాట. గోధుమ పిండి బెల్లంతో చేసుకుంటారు. ఈ ఊర్లో ఎక్కువగా చేసుకుంటారన్నమాట. నాకు ఊర్లో పెరిగిన వాతావరణంలో ఇవన్నీ కూడా అలవాటైనాయండి. ఇక్కడ హైదరాబాద్ వచ్చినా కూడా ఇవన్నీ చేయటం నేను మామూలుగా అలవాటు చేసుకున్నాను. ఎప్పుడన్నా అలా తినాలనిపించినప్పుడు ఈవినింగ్ స్నాక్స్ లాగా అవి చేస్తూ ఉంటాను అనమాట. అప్పుడప్పుడుని, ఎప్పుడు కాదు, ఎప్పుడన్నా వర్షాలు పడినప్పుడు కొంచెం చల్లటి వాతావరణం అది ఉన్నప్పుడు బాగా తినాలనిపిస్తుంది అన్నమాట. ఇవి గోధుమ పిండి కూడా హెల్త్కి మంచిదేనండి. బెల్లం గోధుమ పిండి రెండు కూడా వాటితోనే చేస్తాను. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటానే ఉంటారండి, అంత బాగుంటాయి అన్నమాట. అందరికీ నచ్చుతాయి. అవి ఎలా చేయాలనేది చూసేద్దాం. కప్పు గోధుమ పిండి తీసుకుంటానండి. దేనికైనా సరే ఒక పెద్ద బౌల్తో కప్పు గోధుమ పిండి తీసుకుంటాను. ఆ కప్పు గోధుమ పిండిలో కొంచెం వరిపిండి కలుపుతానండి. వరిపిండి ఒక 4-5 స్పూన్లు వరిపిండి కలుపుతాను అనమాట. వరిపిండి ఇష్టం లేని వాళ్ళు మైదా కలుపుకుంటారు. నేనైతే మైదా అసలు వాడనండి, మైదా చాలా తక్కువ. మైదా ప్లేస్లో కొంచెం నేను వరిపిండి వేస్తాను అనమాట. వరిపిండి అంటే అదే బియ్యంతో ఆడిన పిండి మాట, అలాగే వేస్తాను. తర్వాత అది మెత్తగా కలిసాక నేను చూసారా, నేను వరిపిండి వేస్తున్నాను. అంగో ఆ స్పూన్తో 3 స్పూన్లు 4 స్పూన్లు వేస్తాను అనమాట. కొంచెం తక్కువగానే వేస్తాను, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి అనేసి గట్టిగాని. గోధుమ పిండి తనకు బాగా మెత్తగా వస్తాయి అన్నమాట. బెల్లం ఎలా తీసుకున్నానంటే పావు కప్పు తీసుకున్నానండి బెల్లం. పావు కప్పు బెల్లం, కప్పు గోధుమ పిండికి పావు కప్పు బెల్లం అన్నమాట. అంటే 4 వంతుల్లో ఒక వంతు బెల్లం తీసుకున్నాను. చాలా తక్కువ తీసుకున్నానండి, సరిపోతుంది, స్వీట్గానే ఉంటాయి అన్నమాట. నేను కొబ్బరి కూడా వేస్తున్నానండి, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. బయట ఇది షాప్లో దొరుకుద్ది కదా కొబ్బరి పొడి, అది నేను మెత్తగా మిక్సీ పట్టేసి ఆ పొడి కూడా వేసుకున్నానండి. అందులో కొంచెం మన రుచికి తగ్గ సాల్టు అవన్నీ వేసుకుని, బెల్లం వాటర్ ఉంది కదండి, బెల్లం బాగా కరిగిపోవాలి నీటిలో. ముందే బెల్లం వాటర్ శుభ్రంగా బెల్లం నీటిలో కరిగిపోయిందాక కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగిపోయాక ఈ పిండిలన్నీ వేసేసి బాగా కలపాలి, ఉండలేకుండా బాగా కలపాలండి, స్మూత్గా ఉండాలి పిండి. ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం కలిపేసాక ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి ఉంచుకోవాలి. పిండి కొంచెం ఉబ్బినట్టు అవుతుంది అన్నమాట. చాలామంది ఏంటంటే తెల్ల ఉప్మా రవ్వ కూడా వేసుకుంటారండి, అదే బొంబాయి రవ్వ అంటారు కదా, అది కూడా వేసుకుంటారు. అవి వేసుకున్నా కొంచెం క్రిస్పీగా వస్తాయి అన్నమాట దోశలు. కొబ్బరి మెత్తగా మిక్సీ పట్టేసి పిండిలో వేసేస్తున్నానండి. ఇది కూడా మొత్తం కలిసిలా కలిపేసుకుని ఒక 15 నిమిషాలు కానీ 20 నిమిషాలు కానీ మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మెత్తగానే వస్తాయి దోశలు, క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట. మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. కానీ అప్పటికప్పుడు కలిపేసుకుంటే బాగోదండి, టేస్ట్ కూడా బాగోదు అన్నమాట. ముందే కలుపుకుని పక్కన నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా మనం ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే ఆఫ్టర్నూన్ మధ్యాహ్నమే మనం ప్రాసెస్ అంతా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. నేను కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాను. రేకు కూడా పొయ్యి మీద పెట్టానండి. రేకు బాగా కాలిపోవాలన్నమాట. బాగా కాలితేనే అట్టు బాగా వస్తుందండి. గోధుమ పిండి ఏంటంటే కొంచెం అంటుకుంటుంది అన్నమాట, రేకుకి అది అంటుకుంటుంది. మనం ఎంత అలాంటి రేకు అయినా సరే కొంచెం అంటుకునే తత్వం ఉంటుంది. నేను అక్కడికే వరిపిండి వేసాను, వరిపిండి కూడా జిగురుగానే ఉంటుంది.
చూడండి ఎంత రేకులాగా వస్తుందో. అది రేకు బాగా కాలితేనే అట్టు బాగా వస్తుంది అన్నమాట. నేను బాగా కాల్చేసానండి రేకు, దోశలాగా వేసాను చూసారా పలసగానే. ఆయిల్ చాలా తక్కువ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పట్టు మనం దోశ వేసుకున్నప్పుడు సరిగ్గా రాదు మాట పేనం మీద. అది మనం వెనక్కి రివర్స్ చేసుకోవాలి, జాగ్రత్త తిప్పుకోవాలి. పిండి బ్యాటర్ చూడండి ఎలాగుందో. మనం దోశ బ్యాటర్ ఉంటుంది కదా, సేమ్ అంతే అలాగే కలుపుకోవాలి. అంతకన్నా పలసం చేసుకుంటే అట్టు రేకును అంటుకుపోయి మాడిపోతుందండి. బెల్లం అట్లు ఏంటంటే ఎప్పుడూ కూడా మాడతాయండి, ఎలాగైనా మాడతాయి రేకుని. అందుకే బ్యాటర్ సరిగ్గా కలుపుకోవాలన్నమాట. చిక్కగాని కాకుండా పలసగాని కాకుండా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి అట్టు ఎంత బాగా వస్తుందో అంటుకోకుండా. కొబ్బరి కూడా వేసాను కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కలర్ చూసారా, గోల్డ్ కలర్ ఎంత బాగా వచ్చిందో. అదే మాట బెల్లం అట్టు, గోధుమ పిండి బెల్లంతో చేసిన బెల్లం అట్లు. మా ఊర్లో అయితే మేము బెల్లం అట్లు బెల్లం అట్లు అంటాం. మరి కనుమ వాళ్ళు ఎవరు ఎలాగంటారో తెలియదు నాకు, కానీ మేమైతే బెల్లం అట్లు అని అంటారు. మా ఇంట్లో కూడా బెల్లం అట్లు వేయని అంటారు అన్నమాట. ఉట్టి కూడా వేసుకుంటారు. ఉట్టి ఎలాగంటే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు అవి వేసుకుంటారు, కానీ ఆ ముక్కలు ఊడిపోతాయండి. వాటికన్నా ఇదే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే మ్యాక్సిమం నెలకు ఒక 2-3 సార్లు అయినా కంపల్సరీ వేస్తాను ఇవి బెల్లం అట్లు. మా ఇంటి పతి తింటారు. మా అబ్బాయికి కూడా అలవాటు చేశాను, కొంచెం కొంచెం తింటాం. ఎప్పుడన్నా సరే కొంచెం స్వీట్ అట్టు వెయ్యమ్మా అంటాడు వాడు. స్వీట్ అట్టు అంటే బెల్లం అట్టు మాట. చూసారా మంచి కలర్ ఎంత బాగా వచ్చిందో కలరు, అలా గోల్డ్ కలర్ వస్తుంది అన్నమాట. మధ్యలో మాడినట్టు ఒక్కొక్కసారి మొత్తం అట్టు అంతా మాడిపోతుందండి. అట్టు మాడిపోతే చేదిచ్చేస్తుంది అన్నమాట, అసలు బాగోదు. అందుకే కొంచెం అలా బ్రౌన్ కలర్ ఉన్నప్పుడే కొంచెం మీడియంలో పెట్టుకోవాలి మంట. ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోద్ది. సేమ్ అట్టు ఆ కలర్ ఉంటే బాగా అయినట్టు. అంగ అట్టు వేసేసాను. మా అబ్బాయికి మా వారికి పట్టుకెళ్ళి ఇస్తున్నాను అనమాట అట్టు. అది వీడియో చూపిస్తున్నాను మీకు. అలాగే వేసుకోవటమేనండి. అదే బెల్లంతో చేసిన గోధుమ పిండి అట్లు అన్నమాట. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్లో చెప్పాలి. ఎవరెవరు చేసుకుంటారో కూడా చెప్పాలి. ఇవి మ్యాక్సిమం పల్లెటూరులోనే ఎక్కువ చేసుకుంటారు. ఎందుకంటే మేము ఉండి చుట్టుపక్కల చెప్తుంటే బెల్లం అట్లు ఏంటని అడుగుతున్నారు, ఎలా కలుపుతారని కూడా అడుగుతున్నారు. అంటే చాలామందికి తెలియదు అన్నమాట. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనండి, బాయ్.